సత్యసాయి జిల్లా హిందూపురంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న దాదాపు 300 కుటుంబాలు రాష్ట్ర వాల్మీకి చైర్మన్ పొగాకు రామచంద్ర, అదేవిధంగా రాష్ట్ర ఎరుకుల హక్కుల పోరాట సమితి నాయకులు శంకర్, వైఎస్ఆర్సీపీ నాయకులు సుభాష్ గాంధీ తదితరుల ఆధ్వర్యంలో టీడీపీ నుండి వైసీపీలో చేరారు. వీరందరికీ ఇన్ఛార్జ్ దీపికా కండువాలు వేసి ఆహ్వానించారు.
ముఖ్యంగా వాల్మీకుల్లో చైతన్యం వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాల్మీకుల్ని, కురుబల్ని, మైనార్టీ, ఎస్సీ వర్గాల్ని గుర్తించడం వల్ల ఈరోజు మహిళలు ఆయన్ని గుర్తించి ఈరోజు బాయపేట నుంచి తెలుగు మహిళలు స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే మునుముందు కూడా స్థానికులకు అవకాశాలు కల్పించడం వల్ల అభివృద్ధిలోకి హిందూపూర్ పోతుందని మేము ఆశిస్తూ, బాయపేట కూడా అభివృద్ధిలోకి చెందుతుందని మేము ఆశిస్తూ ఈరోజు వీళ్ళందరినీ స్వాగతం పలకడం జరిగింది. రామలక్ష్మక్క అయితే ఏమి, ఇంకోరైతే ఏమి, ఎప్పుడూ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తుంటే బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అవుతున్నారు. కానీ ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే వేరే క్యాస్ట్ వాళ్ళకి చైర్మన్ కల్పించాలి. కానీ ఆయన సొంత క్యాస్ట్ అయిన కమ్మవారికే చైర్మన్ కల్పించి చేయడం జరిగింది. వేరే క్యాస్ట్ వాళ్ళని గుర్తించడం లేకుండా చైర్మన్ అంటే ఏమి, ఇంకొక వ్యక్తి ఎంఆర్ఓతో సహా ప్రతి ఒక్కరిని కమ్మవారినే జాయిన్ చేసుకోవడము, ఆయన చైర్మన్ మున్సిపల్ చైర్మన్ కూడా కమ్మవారినే చేయడము, ఇలా చేయడం వల్ల వేరే క్యాస్ట్ల అభివృద్ధికి నోచుకోకుండా పోతున్నాయి. ఇదే విధంగా గుర్తించి ఈరోజు వాల్మీకులు అయితేనేమి, కురుబులు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి గుర్తించి ఈరోజు బాలకృష్ణకి హైదరాబాద్కి ప్యాక్ చేయడం అనేది జరుగుతుంది. మునుముందుకు కూడా స్థానికులకి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి చేయడం వల్ల అభివృద్ధి లేకపోతుందని మేము ఆశిస్తూ వీళ్ళందరినీ స్వాగతం పలుకుతూ వాల్మీకుల్ని బయపేట తరపు నుంచి వచ్చిన తెలుగు మహిళల్ని అందరినీ మేము స్వాగతం పలుకుతున్నాం. 180 కుటుంబాలు చేరినాయండి.
కుటుంబాలకు సంబంధించి 5 మంది తెలుగు మహిళలుగా గుర్తింపు పొంది తెలుగుదేశం పార్టీకే క్రియాశీలకంగా పనిచేసి సైకిల్ గుర్తు తప్ప వేరే ఏ గుర్తుకి ఓటు వేయకుండా 40 సంవత్సరాలు కష్టపడితే కనీసం ఏ ఒక్కరోజు కూడా బోయలకి మున్సిపల్ చైర్మన్ ఇద్దాం, వైస్ చైర్మన్ ఇద్దామనే పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి 2014లో ముఖ్యమంత్రి, 2019లో ముఖ్యమంత్రి అవగానే హిందూపురంలో వాల్మీకులు సుమారు 45 నుంచి 50 వేల మంది ఉన్నారు. హిందూపురం మేజర్ మున్సిపాలిటీ ఖచ్చితంగా వాల్మీకులకే ఇవ్వాలని చెప్పేసి ఇంద్రజ గారికి ఇచ్చారు. మళ్ళా ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ బోయలకి 5 నుంచి 10 స్థానాలు కౌన్సిలర్లు ఇచ్చి సముచిత స్థానం కూడా ఇస్తారు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఐక్యంగా బయటకు వచ్చి మేము 40 సంవత్సరాల నుంచి మీకు ఓట్లు వేసినాము, మమ్మల్ని గుర్తించలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వాల్మీకులకి చైర్మన్ ఎవరు ఈకోకున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు కాబట్టి ఆ పార్టీకి ఇష్టపడి మేము తెలుగు మహిళలుగా ఇంకా ఉండదలుచుకోలేదు, ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు, ఆ పార్టీ గుర్తైన సైకిల్ గుర్తుకు ఓటేయము, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకేస్తాము, లోకల్ వ్యక్తిని దీపికమ్మని ఎన్నుకుంటాము, అదేవిధంగా ఎంపీకి కూడా శాంతమ్మని ఎన్నుకుంటాము. 2 ఓట్లని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనన్న పోటీ చేయించిన అభ్యర్థులకే రెండు ఓట్లని, లోక్సభ ఓట్లని, శాసనసభ ఓట్లను కూడా 2 ఫ్యాన్లకే వేస్తామని చెప్పి వీళ్ళు స్పష్టం చేశారు. ఈరోజు 180 కుటుంబాల వారు వచ్చి ఇక్కడ ఈ 5 మంది రామలక్ష్మమ్మ, భాగ్యమ్మ తదితర ముఖ్యమైన 5 మంది తెలుగు మహిళల ఆధ్వర్యంలో సుమారు 180 మంది, 180 కుటుంబాలు చేరినాయి. వీళ్ళందరికీ నేను కార్పొరేషన్ చైర్మన్గా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోండి. జగన్మోహన్ రెడ్డి పోటీ చేయించిన అభ్యర్థులకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. వాల్మీకులు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీలో పనిచేసినాం కాబట్టి మాకు చిన్న మైండ్ కానీ మాకు వేయాలి లేకలేదని మేము సైకిల్ గుర్తుకు వచ్చినాము. జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు వచ్చినాము. జగన్మోహన్ రెడ్డికి మేము అభినందనలు తెలుసుకుంటున్నాము.